పూలవ గ్రామం అండి. ఇది వైరవరం ప్రాంత పరిధిలో గల లోతట్టు ఏజెన్సీ ప్రాంతం అండి. ఆ, ఈ ప్రాంతంలో దరిదాపుగా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి ఇక్కడ పరిచర్య స్టార్ట్ చేసాం. ఈ పరిచర్యను స్టార్ట్ చేయడానికి గల కారణం, ఇక్కడ అంతా విగ్రహార్థికులు, మరోవైపును చూస్తే ఆ, ఈ ప్రజలు అనాగరికులండి. ఒక పక్కన దేవుడు తెలియనటువంటి ప్రజలు కూడా వీరిని ఆ లోకములో తినుతూ త్రాగుతూ సమాధానం లేని పరిస్థితులు ఉన్నప్పుడు దేవుణ్ణి వెంబడించి మేము ఈ ప్రాంతాన్ని గురించి ప్రార్థించడం ద్వారా చాలా ప్రయాసతో ఇక్కడ మందిరాన్ని కట్టడం జరిగిందండి. అనేక వ్యతిరేకతలు, అనేక ఒడిదుడుగులు ఆ, అన్నీ ఏర్పడినప్పటికీ ప్రభు కనికరాన్ని బట్టి, ప్రభు యొక్క దయను బట్టి ఇక్కడ ఒక మందిరాన్ని మేము చిన్న మందిరాన్ని కట్టుకున్నాం. ఆ, అయితే రీసెంట్గా అండి ఒక మూడు కుటుంబాలతో ఈ పరిచర్యను కొనసాగిస్తూ ఉన్నాం. అనేక దుడు దుడుగున్నప్పటికీ, వాహన సదుపాయాలు లేకపోయినప్పటికీ, ఆ, రవాణా మార్గాలు లేకపోయినప్పటికీ అండి, ఈ యొక్క ప్రాంతంలో మరి ఈ పరిసరాన్ని కొనసాగించడానికి దేవుడే ప్రభువే మాకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఉన్నాడు. ఆ, ఒక మాటతో చెప్పాలంటే నిజంగా దేవుడు తెలియని ప్రజలకు, మార్గం తెలియని ప్రజలకు ఈ రోజున దేవుడు అంటే తెలుసుకునేటట్లు దేవుని జీవాన్ని కలిగి ఉండి దేవుని ప్రేమను పంచడానికి ఈ రోజున మేము ఇలా నిలబడ్డామండి. నా పేరు ఆ, బర్నబాస్ అండి కే. మేము స్థానికులమే, ఈ ప్రాంత ప్రజలమే. ఆ, ప్రభు ప్రేమను చేత పట్టబడి దరిదాపుగా ఒక పది సంవత్సరాల నుండి మేము ఈ ప్రాంతంలో ఉంటున్నాం.